మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుత కాలంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఏ స్థాయిలో కష్టపడాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గుండుమల కేఎస్ తండాకు చెందిన Ramesh నాయక్ పోలీస్ శాఖలో జాబ్ చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. తన చదువును పూర్తి చేసుకుని Ramesh పోలీస్ పరీక్షకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం Ramesh అనుకున్న లక్ష్యాన్ని సాధించి కెరీర్ పరంగా ఎదిగారు. Anantapur ఆర్ట్స్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసిన Ramesh రెండుసార్లు పోటీ పరీక్షలో తప్పిన ఆత్మస్థైర్యం కోల్పోలేదని తెలుస్తోంది. మూడో ప్రయత్నంలో Ramesh సివిల్ ఎస్ఐ పోస్ట్కు అర్హత సాధించడం గమనార్హం. Ramesh తండ్రి రోజువారీ కూలిపనులు చేసి తల్లిదండ్రులు పిల్లలను చదివించడం గమనార్హం. Ramesh నాయక్ సోదరుడు చంద్ర నాయక్ గుడిబండ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా ఉన్నారు. మూడో కొడుకు Bengaluru లో ఒక ప్రైవేట్ కంపెనీలో పని చేస్తున్నారు. ఎస్ఐగా అర్హత సాధించిన Ramesh నాయక్ ను ఈ సందర్భంగా తండా వాసులు అభినందించారు. Ramesh నాయక్ రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలను సొంతం చేసుకుంటారని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. Ramesh నాయక్ సక్సెస్ స్టోరీకి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. Ramesh నాయక్ ఎంతో కష్టపడి ఈ స్థాయికి చేరుకున్నారు. Ramesh నాయక్ బాల్యం నుంచి అంతకంతకు ఎదుగుతూ సత్తా చాటుతున్నారు. Ramesh నాయక్ టాలెంట్ గురించి ఎంత మెచ్చుకున్నా తక్కువేనని చెప్పవచ్చు. Ramesh నాయక్ రాబోయే రోజుల్లో కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.